Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన శ్రీ వాడపల్లి వెంకన్న సన్నిధిలో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ భోగి పర్వదినాన శ్రీ స్వామివారి ఆలయ ప్రాంగణంలో శ్రీ గోదాదేవి రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగును. ఈ కళ్యాణంలో పెళ్లి కాని ఆడవారు, మగవారు పూజ చేయించుకున్న వారికి వెంటనే కళ్యాణం జరుగుతుందని పూర్వీకుల నుండి ఒక నమ్మకం. కావున భక్తులందరూ ఈ స్వామివారి అమ్మవార్ల దీవెన కళ్యాణంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్ల సూర్యచక్రధర్రావు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పద్నాలుగు ఒకటి ఇరవై ఆరో సంవత్సరం భోగి సందర్భంగా గోదాదేవి రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా సోమవారం మరి జరుగును. వివాహం కాని మహిళలు కానీ పురుషులు కానీ వారు ఇక్కడ వచ్చి ఈ గోదాదేవి కళ్యాణం చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహం అవుతుందని చెప్పేసి ఇక్కడ ప్రగాఢ విశ్వాసం. దానికి అనుగుణంగానే దేవతా ధర్మాదాయ పక్షాన మనం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కావున భక్తులందరూ పాల్గొవలసిందిగా కోరుచున్నాం. ఓ నమో వెంకటేశాయ నమః.